ఓం శివకేశవాయ నమః. ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక సోమవారం రోజు నేను ఇంట్లో పిండి దీపాలు వెలిగించి గుడికి కూడా వెళ్ళేసి అక్కడ కూడా పిండి దీపాలు వెలిగించాను, శివయ్య దర్శనం చేసుకున్నాను. అదంతా కూడా ఈ వీడియోలో మీరు చూసేయండి. ముందుగా శివయ్యకైతే ఇలా విభూతితోటి అలంకరణ చేశాను. ఆ తర్వాత పిండి దీపాలు వెలిగించాలనేసి అనుకున్నాను. అందుకే ఇలా పిండి దీపాలు అయితే వెలిగించాను. పిండి దీపాలు ఏం లేదు, చాలా సింపుల్ చేసుకోవడమే. బియ్య పిండిలో కాస్త బెల్లం తురుము వేసుకొని కొంచెం నెయ్యి, ఆవు నెయ్యి, ఆవు పాలు కానీ ఉంటే ఆవు పాలు వేసుకోవచ్చు. ఇంకా అంతా కలుపుకొని ముద్దలాగా చేసి ఇంకా మనకు నచ్చినట్టు షేప్ అంటే మనం బ్రొటన వేలుతో కూడా చేసి ప్రమిదలాగా చేయొచ్చు. లేదు అంటే ఒక గ్లాస్లో కూడా పెట్టుకొని ఒక ప్రమిదలాగా చేసుకొని పిండి దీపాలు వెలిగిస్తే ఈ కార్తీక మాసంలో చాలా శ్రేష్టము. అందుకే పూజా గదిలో అయితే పిండి దీపాలు వెలిగించాను. శివయ్య అష్టోత్తరాలు, శతనామావళి చదువుకుంటూ, లింగాష్టకం చదువుకుంటూ అంతా కూడా విభూతితోటి అయితే పూజ అయితే చేసుకున్నాను చక్కగా. అలాగే తులసి బృందావనం దగ్గర దీపారాధన కూడా చేసుకున్నాను. ఎంతకంటే ముందు రోజు మనకి ఆదివారం ద్వాదశి ఉండే కదా, తులసి దామోదర వివాహము. ఇంకా తులసి పూజ నేను ఎలా చేసుకున్నాను, ఆగమాగంలో పూజ అయితే చేసుకున్నాను. కానీ ఏంటి ఏమైంది అదంతా కూడా మీరు వీడియో చూడండి, తప్పకుండా లింక్ ఇచ్చేస్తాను డి డిస్క్రిప్షన్ బాక్స్లో. ఇంకా పిక్ కూడా చూడండి ఎంత ఆగమాగంలో నేను పూజ అయితే చేసుకున్నాను. తులసమ్మ వారి పూజ చేసుకున్న తర్వాత గుడికి వెళ్దామనేసి ఆ శివయ్య అనుగ్రహం కోసము గుడికైతే వెళ్ళాము. అక్కడ కూడా ఎంత బాగా, ఎంత ప్రశాంతమైన వాతావరణము. ఆ గుడికి వెళ్తే అసలు మనకు ఒక డివైన్ ఫీలింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంకా మా తులసమ్మ వారు చూడండి ఎంత అందంగా పరికిణి వేసుకొని ఉన్నారో కదా. నచ్చితే వెంటనే ఒక లైక్ అయితే వేసేయండి. ఇంకా గుడికి వెళ్ళగానే మన గణనాథుడు ముందుగా మనకి దర్శనం అయితే ఇస్తున్నారు కదా. అసలు గణపయ్య గుడి అన్నమాట, గణేష్ మహారాజీ గుడి. ఆ గుడిలోనే మనకి శివయ్య కూడా ఉంటారు. ఇంకా తండ్రి తనయులు ఒకే దగ్గర ఉండడం ఎంతో శ్రేష్టం కదా, ఎంత గొప్ప వరమో కదా, ఒకే దగ్గర మనకి ఇద్దరు దర్శనం దొరకడము. ఇంకా మీరు కూడా గణపయ్యకి దర్శనం అయితే చేసేసుకోండి. గణేష్ మహారాజ్ ఎంత పెద్దగా ఉన్నారో. మామూలుగా అయితే మనము గణేష్ నవరాత్రులలో గణపతిని ప్రతిమ తెచ్చి పెడతారు కదా, కానీ ఈ గుడిలో మాత్రం గణపయ్య పెద్ద, ఎంత పెద్ద ప్రతిమ అంటే గణపయ్య గుడి అన్నమాట. ఇంకా కింద కూడా చిన్నగా ఇలా గణపతి మహారాజీ ఉన్నారు. ఇంకా గణపయ్య దర్శనం చేసుకొని గణపయ్య ఎదురుగా పిండి దీపాలు వెలిగించాలనేసి ఇక్కడ పిండి దీపాలు అయితే వెలిగించేసాము. ఆ తర్వాత హారతి ఇచ్చేసి గణేష్ మహారాజ్జీ కూడా మంగళహారతి ఇచ్చేసి చక్కగా దర్శనం చేసుకున్న తర్వాత ఇలా ఇక్కడ ఈ గుడిలోనే సత్యనారాయణ వ్రతం అయితే ఎవరో చేసుకొని ఉన్నారనమాట. ఇంకా మనం కూడా సత్యనారాయణ స్వామికి రెండు దీపాలు పెడితే ఎంత బాగుంటుందో అనేసి దీపారాధన అక్కడ కూడా చేసేసాము. ఆ తర్వాత శివయ్య అనుగ్రహం అయితే కలిగింది. శివయ్య అనుగ్రహం కోసము లోపట గర్భగుడిలోకి వెళ్ళి మరి అభిషేకం అయితే చేసేసాము, జలాభిషేకం అయితే చేసాము. ఆ తర్వాత ఇలా పిండి దీపాలు ఆ శివయ్య సన్నిధిలోనే వెలిగిస్తే అసలు మనసుకి ఎంత ఆనందం కలిగిందంటే మాటల్లో చెప్పలేనిది. ఇంకా శివయ్యకి ఆ పిండి దీపాలు వెలిగించేసి అలా ధూపం, దీపం, నైవేద్యం, టెంకాయ కూడా కొట్టేసి ఆ టెంకాయ నీళ్ళతోటి కూడా అభిషేకం చేసి ఇంకా నైవేద్యం సమర్పించి చక్కగా మనస్ఫూర్తిగా ఆ శివయ్యకి దండం పెట్టుకొని, ఆ శివయ్య సన్నిధిలోనే మనకి వినాయకుడు కూడా ఉంటారనమాట. ఇంకా అలా వినాయకుడికి దర్శనం చేసుకొని మనసంతా శివయ్య నిండిపోయారనమాట ఆనందంతో. అలా ఈరోజు చక్కగా శివయ్య అనుగ్రహం దొరికింది అనేసి చాలా మంచిగా అయితే అనిపించింది. ఇంకా ఆ తర్వాత బయటికి వచ్చేసి ఇలా ఉసిరి చెట్టు కింద దీపారాధన అయితే చేసేస్తున్నాము. పిండి దీపాలు మనం ఎన్నైనా వెలిగించుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే వృక్షాలు అయితే చాలానే ఉన్నాయి. ప్రతి ఒక్క వృక్షం దగ్గర దీపారాధన, ప్రతి ఒక్క వృక్షం దగ్గర దీపారాధన. ఎవరు చూసినా ఉసిరికాయ దీపం, పిండి దీపాలు, నార్మల్గా కూడా మట్టి ప్రమిదలలో కూడా దీపారాధన. ఇంకా ఇది వచ్చేసి ఉసిరి చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి. అసలు పక్క పక్కనే అన్ని వృక్షాలు ఇలాగే ఉన్నాయి. ఇంకా అన్ని వృక్షాల దగ్గర దీపారాధన చేసేసి కాసేపు కూర్చొని అలా మనసంతా కూడా ఆ శివయ్యని నింపుకొని ఇంకా ధ్వజస్తంభం కూడా దర్శనం చేసుకొని, అంటే ముందుగానే దర్శనం చేసుకొని ధ్వజస్తంభం దగ్గర దీపారాధన కూడా చేసేసాం ఆల్రెడీ. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత చూస్తే ఇంట్లో పిండి దీపాలు వెలిగించాం కదా, ఆ పిండి దీపాలు ఏం చేయాలి అంటే ఇలా ఆవుకు పెట్టేయాలి. ఇంకా సాయంత్రం కాగానే ఇలా ఆవులు అయితే వచ్చేసాయి చక్కగా. ఇంకా అవి కూడా ఒకేసారి మూడు నాలుగు వచ్చేసాయి. ఆ పిండి దీపాల కోసం పోట్లాటలు అనమాట.
గోమహాలక్ష్మి.
శివయ్య ఎంత చక్కగా అయితే తినేసాయో మంచిగా అనిపించింది. శివయ్యనే వచ్చారేమో, శివయ్యనే పంపించారేమో అని కూడా అనిపించింది. ఇంకా ఇలా పొద్దున్నే మొదలు పిండి దీపాలతోటి శివయ్యకి పూజ చేస్తే ఇంకా సాయంత్రంలోగా ఆ శివయ్యనే పంపించారేమో గోమహాలక్ష్మిని అని కూడా అనిపించింది పిండి దీపాలు తినిపించడానికి. పిండి దీపాలు ఆవుకి తినిపించేటప్పుడు అందులో ఉన్న వత్తులు తీసేసి తినిపించాలి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.